ఆదిలాబాద్ అనగానే మనకు గుర్తొచ్చేది nagoba Jatara. ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన గ్రామాల్లో మెస్రం వంశీయులు వారి ఆచార వ్యవహారాలకు అనుగుణంగా నిర్మించిన ఆలయమే నాగోబా ఆలయం. ఇంద్రవెల్లి మండలంలోని కేస్లాపూర్ అనే ప్రాంతంలో ఆ ఆలయాన్ని నిర్మించారు. దశాబ్దాల క్రితం దట్టమైన అడవిలో 1942కు ముందు ఈ ఆలయాన్ని నిర్మించారు. మొదట అడవిలో వెలసిన ఓ పుట్టకు పూజ చేసి దానినే నాగోబా ఆలయంగా భావించారు. ఆ తరువాత కాలంలో ఈ ఆలయంలో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ మార్పులేంటి, జాతరలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయో తెలుసుకుందాం. మెస్రం వంశీయుల కులదైవం నాగోబా దేవత. నాగోబాను పెద్ద సంఖ్యలో పూజించేవారు. అయితే వీరికి ప్రత్యేకమైన ఆలయం లేకపోవడంతో పుట్టనే దేవతగా భావించి పూజించేవారు. ఈ సంప్రదాయం కొంతకాలం పాటు కొనసాగింది. ఆ తరువాత పుట్ట చుట్టూ చిన్న పందిరిని ఏర్పాటు చేసి ఆ పందిరి నీడలోనే నాగోబా జాతరను నిర్వహిస్తూ వచ్చారు. ఆదిలాబాద్ అడవుల్లోని వివిధ ప్రాంతాల్లో నివసించే మెస్రం వంశీయులు పెద్ద సంఖ్యలో జాతరలో పాల్గొంటూ ఉండేవారు. మెస్రం వంశీయులతో పాటు సాధారణ ప్రజలు కూడా ఈ జాతరలో పాల్గొనడంతో పందిరి నీడ స్థానంలో రెల్లుగడ్డితో గుడిసెను నిర్మించి అందులో నాగోబా దేవతను ప్రతిష్ఠించారు. ఆదిలాబాద్తో పాటు చుట్టుప్రక్కల జిల్లాల్లోనూ నాగోబా దేవతకు ఆదరణ లభించడంతో గుడిసెను తొలగించి ఆ స్థానంలో గుడిని నిర్మించారు. కొన్నేళ్ల తరువాత తమ ఆరాధ్య దైవం నాగోబా చరిత్రను భావితరాల వాళ్లకు అందించాలి అన్న సంకల్పంతో మెస్రం వంశీయులు 5 కోట్లతో నాగోబా ఆలయ పునర్నిర్మాణ పనులు చేపట్టారు. మెస్రం వంశీయులు విరాళాలను సేకరించి ఆలయ నిర్మాణానికి వినియోగించారు. నాగదేవత పగడ ఆకృతిలో నిర్మించిన ఆలయ గర్భగుడి ద్వారం మెస్రం వంశస్థుల చరిత్ర తెలిసేలా ఆలయ మండపాన్ని ఏర్పాటు చేశారు. నాగోబా ఆలయాన్ని చూసిన వారికి వారి చరిత్ర అర్థమవుతుంది. ఈ ఆలయ నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నుంచి తెప్పించిన ప్రత్యేకమైన గ్రానైట్ రాయిని వినియోగించి సుందరమైన స్తంభాలను ఏర్పాటు చేశారు. గోండ్వానా సంస్కృతిని ప్రతిబింబించేలా ఆలయ నిర్మాణం ఉండడం విశేషం. నాగోబా వంశస్థులు సేకరించిన విరాళాల సేకరణతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఆలయంలో రాజగోపురాలను ఏర్పాటు చేయడం కోసం 6 కోట్ల నిధులను మంజూరు చేసింది. గోండి ధర్మం, నాగోబా మహిమలు ఉట్టిపడేలా ఈ ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయాన్ని ఆధ్యాత్మికతతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది అని నాగోబా వంశస్థులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.